Hi friends, welcome to Rajiya Begum channel. Friends, banana milk చేస్తున్నాం ఫ్రెండ్స్ మా పిల్లల కొరకు. బనానా పీస్ రెండు రెండు బనానా పీసులు చేసుకొని పాలు పోసుకొని కొంచెం చక్కెర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, అంతే ఫ్రెండ్స్. బనానా జ్యూస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మిక్సీ పట్టేసాను, కొంచెం చక్కెర వేసుకొని కొంచెం పాలు వేసుకున్నాను, ఖజూరు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎండు ఖజూర వేసుకున్నాను, చక్కెర వేయకుండా మళ్ళీ వేరేగా చేస్తున్నాను. బనానా పీసెస్ 4 బనానాస్ చిన్నవి కావాలంటే కొంచెం షుగర్ వేసుకొని, లేకుంటే లేదు, డేట్స్ వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో చూడండి ఫ్రెండ్స్, పాలు వేసుకుంటున్నాను. ఎంత కావాలో అంత వేసుకోండి, పల్చగా కావాలంటే పల్చగా, చిక్కగా కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోండి.
Bismillah.
Juice yummy yummy banana juice పిల్లల కొరకు ఇఫ్తార్ టైంలో. ఇఫ్తార్ రోజా విడుస్తున్నాం ఫ్రెండ్స్ మేము, ఉపవాసం ఇఫ్తార్. మా పిల్లలు ఇఫ్తార్ దావత్కి వెళ్ళారు ఫ్రెండ్స్. ఇఫ్తార్ అయిపోయింది, నమాజ్కి వెళ్ళారు. అక్కడి నుంచి అక్కడికి దావత్కి వెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. రంజాన్ నెల ఇఫ్తార్ ఎలా చేసుకున్నాం మా ఇంట్లో చూపించాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా కొన్ని పండ్లు తెచ్చుకొని ఇఫ్తార్ చేస్తాం మేము, రోజా విడుస్తాం ఫ్రెండ్స్ మేము. మా పిల్లలు నలుగురు ఉన్నారు.